వీళ్ళే రోత నా కొడుకులు అనుకుంటే అంబట్ రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కాదు నీకు ఏదైనా బొచ్చు అర్థం కాదు నీకు ఏదైనా చెప్తే సంజన చెప్పాలి అంటే సుఖనే చెప్పాలి వాళ్ళిద్దరు చెప్తే నీకు అర్థమవుద్దిరా నీకు ఇంకెవరు కానీ నీకు ఏది అర్థం కాదు కళ్ళకి కట్టినట్టు అక్కడ క్లియర్గా కనబడుతుందా జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే వాహనం సింగ్ అయ్యా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతను తలపై నుంచి ఎక్కడ క్లియర్ కట్టినట్టు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అక్కడ ఎక్కడ ఈ సంజనా గారి ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడతాడంటే అర్థం కావట్లేదు నీ అర్థం కాదు నీ నీ బతుకంతా కూడా ఆ కామంతో నిండిపోయి ఉంటుంది ఎంతసేపు ఏదో రోత బతుకు మనంతా కూడా ఎంతసేపు సంజనా సుఖని ఎ సంజనా సుఖనియా లేదండి ఇంకెవరైనా ఉంటాయి కానీ కొత్త కొత్తలు ఎవరో ఒకరు ఉంటారు కదా మన బతుకంతా ఈ కొంపలు చుట్టతారు కన్నా సరిపోద్ది మనకి ఇంక నీకేం అయిపోద్ది ఏం అయిపోద్ది అనకూడదు అరే తురే అని చెప్పేసి అనుకూల తప్పుడు అదే నేను ఒప్పుకుంటా కానీ చెప్తున్నా ఉదాహరణకి కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అక్కడ ఒక వ్యక్తిని చంపేశారా పచ్చాత్తాపాలు లేకుండా ఇలా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం కుట్రా అంటావా ఏ విధంగా కుట్ర నాకు అర్థం ఒకసారి అమ్మట రాంబాబు మాటలు కూడా వినిపిస్తుంది ఒకసారి వినండి దాన్ని భరించలేక ఈ విధమైన నీచమైన తప్పుడు ప్రచారాలు చేయటం చాలా దురదృష్టకరమైన సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇట్ ఇస్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది దురదృష్టకరం అతను ఎవరో కాదు మా కాని కాదు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన అభిమానం కలిగినటువంటి అయితే మాత్రం చంపేస్తారండి నీ కార్యకర్త అయితే చంపేస్తారా అతను ఎవరో కాదు మా కార్యకర్త నీ కార్యకర్తే జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం కొలితే జగన్మోహన్ రెడ్డిని చూడడానికి అక్కడికి వచ్చాడు అయితే చంపేతారా అది చంపేసింది కాకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసేలా నాకు అర్థం కా మాట్లాడితే ప్రెస్ మీట్ మొత్తం ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలే పెట్టాడు అండి పూర్తిగా నాకు నేను కూడా చూడలేదు కానీ పూర్తిగా ఒక ఇరవై పైనే పెట్టాడు అందులో ఒక పది పది నిమిషాలు పది నిమిషాల పాటు నాకేమీ అర్థం కావట్లేదు నాకేం అర్థం కావట్లేదు నాకేం అర్థం నీకేమీ అర్థం కాదు నీకేం అర్థం అవుద్ది ఎంతసేపు దూరేయాలి ఇల్లు లోపలికి ఏదో ఒక అంపులోకి వెళ్ళి దూరెత్తనా కానీ ఏమీ అర్థం కాదు ఇంక నీకేం అర్థం ఉంది ఇక్కడ ఏ రాంబాబు చంపేసింది కాకుండా ఇలా ఇక్కడికి వచ్చేసి పకుడి మాటల అప్పబ్బయ కూర చెప్తారు ఇక్కడికి వచ్చి మాకు నిస్సిగ్గుగా పశ్చాత్తాపం లేకుండా కనీసం క్షమించండి తప్పైపోయింది ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగవు ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము ఏదో తొందరపాటులో జరిగిపోయింది క్షమించండి అని చెప్పడం మానేసి అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి తెలియదు తెలియదు ఏమండి సెక్యూరిటీ ఇబ్బంది అయినా సరే చెప్పరా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఆ వ్యక్తి కానీ పెద్ద దూరం ఏమైనా ఉందా ఒక ఐదు అడుగులు దూరం కూడా లేదు ఐదు అడుగులు కూడా లేనే లేదు రైట్ సైడ్ వెహికల్ ఏదైతే రైట్ సైడ్ టైర్ ఏదైతే ఉందో ఆ టైర్ కింద ఒక వ్యక్తి పడుంటే లెఫ్ట్ సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆ సింగయ్య అన్న వ్యక్తి రైట్ సైడ్ టైర్ కింద పడితే జగన్మోహన్ రెడ్డి లెఫ్ట్ సైడ్ ఉన్నాడు డిస్టెన్స్ ఎంత ఒక ఆరు అడుగులు వేసుకో ఈడ్స్ ఎంత ఒక ఆరు అడుగులు ఉంటుంది అంతేనా చుట్టూ కార్యకర్తలు ఉన్నారు సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు ఎవరైతే మెయిన్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాహనంలోనే ఉంటారు వాళ్ళకి సమాచారం అందే ఉంటుంది అన్ని వివరాలు క్లియర్గా తెలుసు అయినా సరే వాహనం ఆపకుంటే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారంటే పక్క చేసి పడేసి మిమ్మల్ని ఏమనాలి ఇది ప్రెస్ మీట్ పెట్టేసి నాకేం అర్థం కావట్లేదు బాబుయే నాకేం అర్థం కావట్లేదు నీకేమీ అర్థం కాదురా బాబు నీకు ఏమీ అర్థం కాదు ఏమీ అర్థం కాదు నీకు సంజనా జీన్స్ వేసుకున్నావా టీషర్ట్ వేసుకున్నావా వచ్చేస్తావా ఇది మన వ్యవహారాలు అన్నీ కూడా ఎంతసేపు మనకి దూల వ్యవహారాలు తప్పితే మనకి ఏది ఎప్పుడు అర్థమైందని కనుక ఏదన్నా అర్థమైందా ఏదన్నా అర్థమైందా అని అడుగుతున్నా వీడు మాట్లాడితే ఎవడతా మాట్లాడితే ఏమైనా మాట్లాడతాడంటే జీన్స్ వేసుకొచ్చాయి టీషర్ట్ బాగా టైట్గా ఉండాలి బాగా టైట్గా ఉండాలి టీషర్ట్ టీషర్ట్ బాగా టైట్గా లేకపోతే పని అవ్వదు మనవాడికి సో కానీ అలాంటి వ్యక్తులు ఫోన్ చేస్తే మనకి ఇంకేం చేయదా మసాజ్ ఒకటేనా మసాజ్ ఒకటేనా మా ఎవడా ఇక్కడేమి ఉంటారు గుంటూరులో ఉంటారు నేను ఒక్కనే ఇక్కడ తాగలాడతాను బోకేదవా సిగ్గుబాటర కొద్దిగా ఆ భోగు మాటలు మానేరా మరి పోరంబోకు నువ్వు మంత్రిగా చేసావు ప్రజానాయకుడివి మనం మాట్లాడేటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా ఒక అర్థం ఉండాలి ఉండాలి వద్దా అది లేకుండా తింగర తింగర మాటలు మనం మాట్లాడకూడదు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మనం తెంగర తింగర మాటలు మనం మాట్లాడకూడదు వాస్తవాలు చెప్పాలి ఆ వీడియో చూసిన తర్వాత ఎవడైనా సరే అడ్డగోళ్ళగా వాదెత్తాడరా అసలా కడుపు తరుక్కుపోతుంది ఆ వీడియో చూస్తుంటే గుండె తరుక్కుపోతుందిరా తల ఇటు ఉన్న తల ఆ టైరొచ్చి తాకగానే ఆ రాపిడికి ఇటు పక్క ఉన్న తల ఇటుపక్క తిరిగిపోయింది ఆటోమేటిక్గా ఆ రాపిడికి ఎంత నరకం అనుభవించి ఉంటాడో చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎంత నరకం అనుభవించి ఉంటాడో వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి ఆ క్షణాన్ని అక్కడ అక్కడికి అక్కడ ఆపేసి ఇమీడియట్గా అతను హాస్పిటల్లో చేర్పించి ఉంటే కనుక ఈరోజు ప్రాణాలతో అయినా సరే ఆ వ్యక్తి బతుకుండేవాడిరా కానీ మీరు ఏం చేశారు మీ సైకోనా కొడుకుల చేత పక్కన పడేయించి తుప్పల్లో మీ అంతా మీరు వెళ్ళిపోయారు బాధ్యం చేసుకోవడానికి పోలీసులు గుర్తించి అతను హాస్పిటల్కి చేర్పి చేర్చేలోపు హాస్పిటల్లో జాయిన్ చేసేలోపు అతను చనిపోయాడు అయిపోయిన సినిమా అక్కడితో ఒక ప్రాణాన్ని బలుగునేశారు అలాగే ఇక్కడికి వచ్చి వాళ్ళు వచ్చి నీతి జగన్ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా జగన్మోహన్ రెడ్డి ఉత్తముడా చేసి చెప్పుకోవడం కానీ సిగ్గనిపించట్లేదు రాంబాబు మేము మీ గురించి తక్కువగా మాట్లాడదాం ఎందుకులే ఊరికే ఆడతాం మనకి ఎందుకు లేని చెప్పేసి అనుకుంటా కానీ మీరు మాట్లాడే మాటలు వింటా ఉంటే కడుపు తొరకుపోతూ ఉంటుంది రామ్ బాబు అసలా ఇలా ఇలా డైవర్షన్ ఎలా ఉందంటే ఆ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళలేదు కొంపల నుంచి బయటికి రాలేదు లెక్క అయితే కనుక ఆ పర్మి ఆ పర్యటనకి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు నువ్వు వెళ్తే ఎవరినో ఒకరిని చంపేస్తారా బాబు విషయం మాకు ముందే తెలుసు అని చెప్పే ప్రభుత్వం ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలే అనుమతి ఇవ్వాలి ఇవ్వాలా కేవలం మూడే మూడు వాహనాలు ఒక వంద మందికి మాత్రమే పర్మిషన్ కానీ వీళ్ళు వెళ్ళింది ఎంతమంది అండి కొన్ని వందల మంది వెళ్ళారు పైగా అమ్మటి రాంబాబు పోలీసులు బ్యారిగేట్లు పెడితే వెళ్ళకుండా ఆ బ్యారిగేట్లని లాగి తోసి దౌర్జన్యంగా జనాన్ని పంపించిన వ్యక్తి అంబటి రాంబాబు ఇవాళ ప్రమాద ప్రధానంగా ఆ ప్రమాదానికి గల కారణం అమ్మటి రాంబాబు కూడా ఒక రీజనే జనాన్ని పంపించింది అమ్మటి రాంబాబే ఆ బ్యారిగేట్లు లాగి గీసి గీకి వాళ్ళందరినీ ఉసిగొలిపేసి మీరు అందరు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ పరిస్థితికి కారణం ఇవ్వడరా అంటే అమ్మట్రా అంబాబే ఏంటి అంటే నేను మాజీ మంత్రిని నేను ఎమ్మెల్యేగా పనిచేశాను ఏ నువ్వు నన్ను అడ్డుకుంటావా మాట్లాడితే పోలీసులను బెదిరించాడు మీ మీద ప్రైవేటు కేసులు వేస్తామని చెప్పేసి వాళ్ళని బెదిరించాడు బ్యారికేట్లు పక్కకు లాగేసి మీరు ఎలాంటి ఎవరు అడ్డొస్తారు నేను చూస్తానని చెప్పేసి వాళ్ళని బెదిరించాడు అలా బ్యారికేడ్లు పెట్టిన బ్యారిగేట్లు వాళ్ళు సెక్యూరిటీ కల్పించి ఎంతమంది వెళ్తే అనర్ధలు అనర్ధాలు జరుగుతాయి ఏదో ఒక ప్రమాదం జరుగుద్దని చెప్పేసి ముందుగానే పోలీసులు ఊహించి బ్యారిగేట్లు పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాలని చెప్పి చూస్తే వీళ్ళు వీళ్ళ నాయకులు వెళ్ళి అడ్డగోలుగా ఆ బ్యారిగేట్లను తొలగించి జనాన్ని తరలించి రెచ్చగొట్టి పోలీసుని బెదిరించి మీ మీద ప్రైవేట్ కేసులు వేస్తాం అంత తేల్చేద్దాం అంటే ఇవాళ ఏం జరిగింది మీ కార్యకర్త అక్కడ కోల్పోయాడు ప్రాణాలు వదిలేసాడు పైకి ఎక్కడికి వచ్చి మీరు ఉపన్యాసాల అర్థం కావట్లేదు నాకేం ఏం అర్థం కాదు మనకేం అర్థం అర్థమవుద్ది దొరికేసిన తర్వాత ఇంకేం అర్థమవుద్ది అమ్మాటూ క్లియర్గా కళ్ళ కట్టినట్టు కనబడుతుంటే అక్కడ దయచేసి ఇంకీపాడి మాట్లాద్దు సమర్థించుకునే ప్రయత్నాలు చేయి మాకండి దొరికేసారు కావాలని చెప్పేసి అని ఒక వ్యక్తిని చంపేశారు శవరాజకీయాల కోసం ఒకడెవడో వాడి దోళకే రెండు కోట్లో మూడు కోట్లో బెట్టింగ్లో పందెం కాసి వాళ్ళు ఎవడో ఆత్మహత్య చేసుకుంటే వాడి పైన ఏదో ఒక మీకు సానుభూతి చూపించి దాని ప్రజల ప్రజల ఉద్దేశం అది ఏదో ప్రజా సమస్యలాగా పరామర్శ పేరుతో వెళ్ళి ఒక విగ్రహం ఒక ఏర్పాటు చేసి వెళ్తూ వెళ్తూ ఒక ఇద్దరిని చంపేశారు చూసావా ఇద్దరినండి ఒకరిని కాదు ఇద్దరిని మరి ఆ రెండో హత్య కూడా సంబంధించి కూడా ఏదైనా ఒక వీడియో రిలీజ్ అవుద్దేమో చూడాలి దానికి ఏదో కారణం ఉంటుంది ఉండకుండా ఉండదు జనరల్గా సమస్యలు పడిపోయారు ఇంకో రకంగా ఇంకో రకంగా చనిపోయారు అని చెప్పేసి అని వాటలు వస్తున్నాయి కానీ నాకు తెలిసి అది కూడా ఏదో ఒక రకంగా ప్లాన్ చేసే ఉంటారు కొట్టడమో గుండెల పైన గొద్దడమో ఇంకొకటో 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 ఏదో ఒకటి జరిగే ఉంటుంది లేకపోతే ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగు ఏళ్ళ వయసులో హార్ట్ అటాక్తో చనిపోతాడో సమస్యలు చనిపోతాడని చెప్పేసి మేమైతే అనుకోం ఆ మటర్ అంటే అతను చనిపోవడానికి గల కారణం కూడా ఏదో ఒకటి అయ్యే అయినా ఉంటుంది దాని వెనకాతల కూడా వీళ్ళ హస్తం ఖచ్చితంగా ఉండే ఉంటుంది లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటుందండి ఆ ఇద్దరిని ఇవాళ ఒకటే బయటకు వచ్చింది ఆ రెండో హత్య అంటే ఆ రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తి అది కూడా ఏదో యాక్సిడెంట్లుగానో ఇంకొక రకంగానో జరిగింది కాదు ఖచ్చితంగా వీళ్ళే ఏదో రకంగా ప్లాన్ చేసి ఆ రెండో చావుకి గల కారణం కూడా వీళ్ళే అయ్యి ఉంటారని చెప్పేసి మా ప్రధాన అనుమానం అండి ప్రభుత్వానికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని బయటికి వదలొద్దు ఇక పైన ఏ పర్యాటనకి కూడా అనుమతులు ఇవ్వద్దు అలాగని చెప్పేసి అని అనుమతులు ఇవ్వకుండా ఉండడానికి ఎక్కడో కాదు మీరు బోర్డర్లు పెట్టడం చెక్ చెక్పోస్ట్ పెట్టడం జగన్మోహన్ రెడ్డిని ముందే కొంపల నుంచి బయటికి రాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎలాగైతే తాళ్ళతో కట్టేశారో అలాగే జగన్మోహన్ రెడ్డి బయటికి రాకుండా ఎక్కడికక్కడ తాళ్ళతో కట్టేసి నిర్బంధితే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి ఇది మా యొక్క రిక్వెస్ట్ అనుకోండి జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క నీచుని బయటికి రాకుండా చూడడం ప్రభుత్వం యొక్క బాధ్యత